నీ హృదయం సరిగా ఉంటే గాని దేవుని స్వరం వినలేవు. దేవుని స్వరాన్ని వినాలనేవాడు తన హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నీ దాసుడు ఆలకించుచున్నాడు, సెలవిమ్ము అని ఆయన పాద సన్నిధిలో కూర్చునేవాడు తన తప్పక ఆయన చిత్తాన్ని, ఆయన స్వరాన్ని వింటాడు. ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మని ద్వారా మనతో మాట్లాడుతున్నాడు, ఆయన లేఖనముల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రతిసారి మీరు బైబిల్ చెప్పినప్పుడు 1 to 1 దేవుడు నీతో మాట్లాడుతున్నట్టు నువ్వు విశ్వసించి చదివితే, అది ఎప్పుడో కొన్ని వేల క్రితం రాయబడిన ప్రవచనాలైనా, వేల క్రితం రాయబడిన వాగ్దానాలైనా, వేల సంవత్సరాల క్రితం రాయబడినటువంటి హెచ్చరికలైనా, నీవు సిద్ధపాటుతో ప్రభువా నాతో మాట్లాడు అని నీ పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని నీవు చదివితే, నీతో ఆయన మెల్లని స్వరముతో స్పష్టముగా ఇది నీ కొరకే అనేటట్టుగా నీతో మాట్లాడతాడు. ప్రవక్తలు తప్పవచ్చు, ఊహలు తప్పవచ్చు, కలలు దర్శనాలు కూడా పొరపాటు అవ్వచ్చు, కానీ రాయబడిన లేఖనం మారదు. ఆకాశము భూమి గతించును గాని నా వాక్యము నిరంతరం ఉంటుంది. దేవుని వాక్యం ద్వారా ఈరోజు మనతో మాట్లాడతాడు.